హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకుందామని ఇంట్లో చాలా సింపుల్గా, అసలు పాకం లేకుండా. చాలామంది పాకం పట్టాలి అని చెప్పేసి కొన్ని కొన్ని అసలు ఇంట్లో ట్రై చేయరు. ఇలా చేయండి. లడ్డూలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఏంటంటే కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే మీకు మీకు నేను మెజర్మెంట్ చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ షుగరు వాటర్ కూడా మనము మెజర్ చేసుకోవాలి కాబట్టి నేను మెజర్మెంట్ అనేది చెప్తున్నాను. మామూలుగా అయితే శనగపిండి హాఫ్ కేజీ ఇది. నేనైతే ఇక్కడ మెజర్ చేస్తున్నాను కదా, ఈ కప్పుతో నాకు వన్ అండ్ హాఫ్ కప్ అనేది శనగపిండి మెజర్ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఎక్కువ కాదండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా ఇలా విస్కర్తో బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోండి. మరి ఎక్కువ వాటర్ కాకుండా, అలాగని కొంచెం గట్టిగా కాకుండా మీడియంగా మనకు ఎలా బూందీ అయితే ప్రిపేర్ చేస్తామో అలాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా సరిపోతుంది. మనకు తెలుస్తుంది అనమాట. ఇలా ఇలా విస్కర్తో ఇలా తీస్తుంటే చూడండి, ఒక్కొక్క డ్రాప్ అలా పడుతుంది కదా, అలా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బూందీ మనకు బాగా పొంగి రావడానికి ఏంటంటే వంట సోడా అనేది వేసుకోండి. అప్పుడు మనకు బూందీ చాలా బాగా పొంగుతుంది. ఇది వేసాక మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా బాగా ఇలా విస్కర్తో బాగా కలిపేసుకోండి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇలా ఒక డ్రాప్ ఇలా వేస్తే అది వెంటనే ఇలా ఆయిల్లో తేలిపోతే మనకు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. నాకైతే బూందీ గట్టి లేదు, ఇలాగా మన ఇంట్లో హోల్స్ ఉంటుంది కదా, ఇలా గంట అయినా కూడా పర్లేదు, మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా పైన వేస్తూ ఉంటే ఒక్కొక్క డ్రాప్ అదే ఆయిల్లో పడిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్త అండి, హీట్ వస్తుంది. చాలా జాగ్రత్తగా అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇలా బూందీ మనకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆయిల్లో వేయంగానే ఇలా కాసేపు నూరగా ఆగిపోతే అప్పుడు వెంటనే మనము పక్కకు తీసేసుకోవాలి. లేకపోతే మరీ గట్టి పడిపోతాయి మనకు లడ్డూలు అనేవి. కొంచెం ఏంటంటే అది అంత సరిగా రావు. బూందీ అనేది ఇలా వస్తే మనకు లడ్డు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా మెత్తబడితే సరిపోతుంది, క్రిస్పీగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి బూందీ. నాకైతే చాలా వచ్చింది, ఒక హాఫ్ కేజీకి నాకు వన్ అండ్ హాఫ్ కేజీ వరకు బూందీ వచ్చింది. అసలు చూసారా బూందీ చా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేయండి, తప్పకుండా మీరు కూడా సక్సెస్ఫుల్గా ఇంట్లో లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం ఆ హోల్స్ గంటిని ఒకసారి వే ఇలా దాని మీద ఇలా పిండి వేసేసాక మళ్ళీ వాటర్లో ఇలా తడుపుకుంటూ మనము బూందీ వేసుకుంటే ఏంటంటే ఆ హోల్స్ నుంచి చాలా ఈజీగా ఆయిల్లోకి బూందీ అనేది వచ్చేస్తుంది. మనము అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాము. మనము వన్ అండ్ హాఫ్ కప్ అనేది పిండి తీసుకున్నాం కదా, నేను షుగర్ మరీ ఎక్కువవుతుందని చెప్పేసి వన్ కప్ షుగర్, అలాగే హాఫ్ కన్నా ఇంకొంచెం తక్కువ అనేది షుగర్ తీసుకున్నాను. ఇలా షుగర్ తీసుకున్నాక ఇప్పుడు వన్ కప్ అనేది కంపల్సరీ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మనకు పాకం రావాలి కదా, కంపల్సరీ వాటర్ అనేది వేసుకోండి వన్ కప్పు.
ఇలా వేసేసుకున్నాక షుగరు వాటర్ మొత్తం అంతా కూడా కలిసిపోవాలి, పాకమేం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చకర్పూరం ఉన్నా కూడా వేసుకోవచ్చు, మా వాళ్ళంత ఇష్టపడరండి కాబట్టి నేను పచ్చకర్పూరం వేసుకోవట్లేదు. ఇప్పుడు మనకు పాకం అవసరం లేదు, మొత్తం అంతా కూడా ఇలా కలిసిపోయి మనకి ఇలాగా జిగురుతనం అనేది వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తా చూడండి. ఇలాగా మనకి ఇలాగా కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది, పాకం అస్సలు అవసరం లేదు. ఇలా ఈ ప్రాసెస్లో మనము మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బూందీని అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని అంతా కూడా ఈ షుగర్ సిరప్లో వేసేసుకొని ఈ షుగర్ సిరప్లో మొత్తము ఈ బూందీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాక ఏంటంటే ఇలా బాగా గట్టిగా ఏదన్నా ప్రెషర్ ఉంటే దాంతో ఇలా బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఇలా పప్పు కట్టితో మనకు కొంచెం ఇలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా పప్పు కట్టితో ఇలా కొంచెం స్మాష్ చేసుకున్నాను. ఎందుకంటే లడ్డూలు చుట్టుకునేటప్పుడు తినేటప్పుడు మనకి ఇలా చాలా బాగుంటుంది. కొంచెం మెత్తగా అక్కడక్కడ బూందీ పెద్ద పెద్దగా ఉంటే బాగుంటాయండి. కంపల్సరీ ఇలా చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఏంటంటే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నెయ్యి కూడా వేసేసి ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఏంటంటే కొంచెం చల్లారాక లడ్డూలు చుట్టుకొని, వేడిగా ఉన్నప్పుడు చేయి మంట వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మనం చేత్తో చుట్టేంత వీలున్నప్పుడు ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోండి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలాగా మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట వాళ్ళు ఎలా ఆయిల్ యూస్ చేస్తారో తెలియదు, అసలు తెలీదు, ఎలాంటి వాటర్ కానీ ఏవి ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి మనం హ్యాపీగా ఇంట్లో ఇలా కొంచెం కష్టమైన ప్రిపేర్ చేసుకుంటే మన హెల్త్ని మనమే కాపాడుకోవచ్చు. నాకైతే చూసారా ఎన్ని లడ్డూలు వచ్చాయో, దాదాపు ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు లడ్డూలు వచ్చాయి. ఇవి మనకు స్టోర్ ఉంటాయి కాబట్టి ఒక టెన్ డేస్ వరకు కూడా మనం స్టోర్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకున్నా కూడా అలాగే దాచేసుకొని మనము ఎప్పుడు కాంటే అప్పుడు తినచ్చు. ఫైనల్గా మన రెసిపీ అనేది రెడీ అయిపోయింది. చూస్తారా, అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. పాకం లేకపోయినా కూడా మనము చాలా సింపుల్గా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకో లడ్డూలు. ఇలా నాకు మొత్తం అంతా కూడా ఇన్ని వచ్చాయి. ఇలా బాక్స్లో పెట్టేసి నేను కొంచెం చల్లారాక మూత పెట్టుకోండి. వేడి మీద అలానే పెట్టేస్తే మళ్ళీ పాడైపోతాయి. కొంచెం చల్లారాక బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు తినేసేయచ్చు. ఫైనల్గా రెసిపీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you.